విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం రంగరాయపురం గ్రామంలో మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఇంటింటికి విస్తృతంగా తిరుగుతూ ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ మరియు అభివృద్ధి పథకాల గురించి వివరించామన్నారు. టీడీపీ పార్టీ హయాంలోనే రంగరాయపురం గ్రామంలో అభివృద్ధి జరిగిందని మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు అన్నారు. అందులో భాగంగా జేజేఎం పథకం కింద 38 లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని, గ్రామంలో గల ప్రధాన రహదారి తారు రోడ్డుని టీడీపీ హయాంలోనే వేశామని మరియు బిల్డింగ్లు అభివృద్ధి జరిగాయని గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వ పాలన పట్ల, ఎమ్మెల్యే పనితీరు పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు. పెన్షన్లు సమయానికి ఇస్తున్నారని, తల్లికి వందనం ఎంతో మందికి అంటే అంతమందికి ఇచ్చారని తెలిపారు.
శతమానం బంగారం శతమానం కూడా రెడీ అయ్యి ఎమ్మెల్యే గారి సహకారంతో
ఇంటింటికి నెట్టు ఏ మొహం పెట్టుకున్నా ఇంక తిరుగుతారట. మేము ఇవ్వలేదని అంటున్నారు. అది ఎవరైనా వస్తే తిప్పి కొట్టండి. మేము పెన్షన్ పెంచి ఇచ్చావా లేదా, గ్యాస్ సబ్సిడీ పడుతుందా లేదా, లేకపోతే తల్లికి వందనం ఇచ్చారా లేదా మీరే చెప్పాలి. ఇవాళ ప్రతిపక్షం దొంగ వేషాలు వేసుకుని ఇంటింటికి వస్తామని అంటున్నారు.
దొంగ కాదు, చెప్తామని చెప్పండి, బుర్ర చెప్తామని చెప్పండి.
తెచ్చిస్తున్నారు నాన్న. మంచి ప్రభుత్వమేనా? మాట ఇచ్చా 4000 చేసి అందిస్తున్నావా? చంద్రబాబు గారి పరిపాలన బాగుందా?
ఇప్పుడు ఈ వీధిలో పెద్ద వయసుడు అతనే
ఎలా ఉంది ఏంటి అది తెలుసుకోవడానికి మంచి పరిపాలనేనా?
బాగానే ఉందమ్మా, మంచి పరిపాలన,
ఈ కష్టాల్లో మనకు తోడుని నడిపిస్తున్నారు ఆయన.
బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది.
గ్యాస్ సబ్సిడీ పడుతుందా?
పడుతుందమ్మా,
అబ్బో. ఇక పెన్షన్ 4000 1వ తారీఖు తెచ్చిస్తున్నారా?
పెన్షన్ వస్తుందమ్మా, 4 ఇస్తున్నారమ్మా,
సంతోషమేనా పెంచి ఇచ్చినందుకు?
పెంచి.
తీసుకురావడానికి ఆయన ఉంటూ ఆయన కృషి చేస్తున్నారు. ఎందుకంటే మనం ఈ అంతరించిపోతున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలని తాపత్రయంతో నేను మీకైనా రాంప్రసాద్ గారికైనా అంత ఇబ్బంది పెట్టి, ఎందుకన్నామంటే ఈవేళ ఏదో దాతలు ఇస్తున్నారనో లేకపోతే చందాలు వేసి గుళ్ళు కట్టేస్తున్నారు. గుళ్ళు కట్టేయడం కాదు, అక్కడ దాన్ని పోషణ చేయాలి. పోషణ చేయాలంటే మేమంతా సామాన్యులు, మా దగ్గర అంత ఆర్థిక స్తోమత లేదు కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినటువంటి సదుపాయాన్ని వినియోగించి మాకు కావాలని నేను కోరాను. నేను కోరినట్టుగా రెండు గుళ్ళకి మీరు మాకు మంజూరు ఇచ్చినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారికి మీకు మేము ప్రత్యేకించి రంగరాయపురం గ్రామ ప్రజలందరూ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే ఇది శాశ్వతం. ఎందుకంటే ఇంకా ఎవరు చెప్పినా ఎవరు చేసినా ఏం చేయకపోయినా గవర్నమెంట్ నిధిలోకి వెళ్ళింది కాబట్టి వాళ్ళు ప్రతి నెల ఇచ్చేటటువంటి ఇస్తారు. దానికి తగ్గ మా పురోహితులు కూడా రామశాస్త్రి గారు బాధ్యత తీసుకొని చేస్తున్నారు కాబట్టి ఇది మా ఊరికి ప్రత్యేకించి ఈ రోజు సంతోషకరమైన విషయం. నేను ఎందుకంటే గత 10 ఏళ్ళ బట్టి ఆవేదన పడుతున్నాను. ఎందుకంటే గుళ్ళు కట్టాం, నచ్చితే తుడుతున్నారు, లేక కల్లాపేస్తున్నారు, లేకపోతే లేదు. కానీ గత 5 ఏళ్ళ బట్టి మా వాళ్ళు కొంతమంది మహిళలు మారారు. అగో వాళ్ళు రోజు ఏదో సత్యవతిని రమ్మన్నాను.
ఎస్కోట్ నియోజకవర్గం తరపున ఈనాటి ప్రస్తుత లోటు బడ్జెట్ ఉన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకి కూడా సమన్యాయం చేసుకుంటూ ముందుకెళ్తూ, ముఖ్యంగా ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో మన సంస్కృతిని కాపాడుకుంటూ హైందవ ధర్మాన్ని, ముఖ్యంగా హిందుత్వాన్ని పెంపొందించుకుంటూ ప్రస్తుత సమాజంలో ఈనాటి పరిస్థితుల్లో ఏదైతే మరి పురాతన దేవాలయాలకి రామాలయాలు, అమ్మవార్ల దేవాలయాలు, శివాలయాలు, ఆంజనేయ స్వామి దేవాలయాలకు సంబంధించి అర్చకులకి ధూపదీప నైవేద్యాల ద్వారా ఏవైతే వాళ్ళ పోషణకి ఆ దేవాలయ ధూపదీపాలకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీలో 5 దేవాలయాలకి సీఎం గారి సహకారంతో ఇవాళ ధూపదీప నైవేద్యాలు అనే శాంక్షన్ రావడం, అందులో ఎస్కోట మండలం రంగరాయపురం గ్రామంలో రామాలయానికి, అమ్మవారి దేవాలయాలకి రెండు ఒకేసార్లు ధూపదీప నైవేద్యాలకి శాంక్షన్ ఇచ్చినందుకు రంగరాయపురం గ్రామ ప్రజలందరి తరఫున, అదేవిధంగా 2 రామాలయాలకి CGF గ్రాంట్లో 40